ఈ కార్యక్రమానికి మరి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసి రావాలి మీరు అని చెప్పి నన్ను అడుగుతాం జరిగింది. ఎందుకంటే నాకు కాన్స్టిట్యున్సీలో కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. అయినా సరే దినేష్ రెడ్డి గెలుపులో నేను కూడా భాగస్వాములు కావాలని చెప్పి రావడం జరిగింది. ఎందుకనంటే యువ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. యువకుల్ని ప్రోత్సహించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆ రకంగానే నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా బీదా రవిచంద్ర యాదవ్ గారు ఉంటే, నేను జిల్లా అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి యువతకి పనిచేయడం జరిగింది. చాలా ప్రోత్సహించారు మమ్మల్ని అందరినీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో బీసీలకి నిజమైన స్వాతంత్రం వచ్చిందనేది యథార్థమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఆనాడు కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని బలహీన వర్గాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదట స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి భారతదేశంలోని మొట్టమొదటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఇచ్చినటువంటి ఆ స్థానిక సంస్థల రిజర్వేషన్ వల్ల అనేక మంది సర్పంచ్లుగా, అనేక మంది జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అయ్యే అవకాశం వచ్చింది. అదే కాదు, కేంద్ర మంత్రులుగా పనిచేసేటటువంటి అవకాశం వచ్చింది. ఈరోజు అటువంటి బీసీలకు ఉన్నటువంటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు 20% రిజర్వేషన్ ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా 34% తీసుకెళ్ళడం జరిగింది. కొన్ని లక్షల మంది నాయకత్వం బీసీల్లో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని చెప్పి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని 34% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని ఇవాళ 10% కోత కోసి 24%కి తగ్గించడం వల్ల దాదాపు 16,800 రాజ్యాంగపరంగా కావాల్సినటువంటి కుర్చీలో కూర్చోవాల్సినటువంటి మన బీసీ సోదరులు ఇవాళ హక్కుని కోల్పోయారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. మరి దానికోసం మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలో సుప్రీంకోర్టులో పోరాడాం. కానీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత కేసులు వాదించుకోవడానికి కోట్ల రూపాయలు పెట్టి లాయర్లు పెడతారు. కానీ మన బీసీల హక్కుగా ఉన్నటువంటి రిజర్వేషన్ని కోర్టులో కనీసం లాయర్ను కూడా పెట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే ఒకసారి బీసీ సోదరులందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇదొకటే కాదు, అన్నగారు చాలా కార్యక్రమాలు ఆ రోజున చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో కూడా మనం అధికారంలో ఆదరణ స్కీమ్ కానీ పేరుకి 56 కార్పొరేషన్ పెట్టారు. అందరూ పెద్దలందరూ కూడా చెప్పారు. గతంలో మనం బీసీ కార్పొరేషన్ ద్వారా 2 లక్షలు 50% సబ్సిడీతో 1,00,000 రూపాయలు బ్యాంక్ నుంచి, 1,00,000 రూపాయల నుంచి ప్రభుత్వం నుంచి ఇచ్చాం. ఇవాళ ఎక్కడన్నా ఈ కార్పొరేషన్ ఒక్క పైసాని ఇచ్చారా? ఆ రోజున ఫెడరేషన్స్ ఉంటే ఫెడరేషన్స్కి 15 మంది సభ్యులుంటే 30 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళతో ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించేవాళ్ళు. అవన్నీ కూడా లేకుండా పోయినాయి. ఇవాళ ఇవన్నీ కూడా లేకుండా చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీని తుదుమట్టించాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు. దానిలో భాగంగానే అచ్చెన్నాయుడు గారి మీద ఒక ఏసీబీ కేసు పెట్టి ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఉన్నాడు. గోడూరికి వెళ్ళి రెండో రోజు వెళ్ళి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి దాదాపు 18 గంటలు శ్రీకాకుళం జిల్లా నుంచి విజయవాడ తీసుకొస్తే బ్లీడింగ్ అయిపోయింది, ఆపరేషన్ ఫెయిల్ అయింది. మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేస్తే 76 రోజుల పాటు ఆయన్ని పోలీస్ కస్టడీలో పోలీస్ స్టేషన్లో కానీ హాస్పిటల్లో కానీ పెట్టడం జరిగింది. అలాగే యనమల రామకృష్ణుడు, మనందరి కూడా పెద్దలు యనమల రామకృష్ణుడు గారి మీద ఒక SC/ST case, ఒక పెళ్లికి వెళ్ళి ఆశీర్వదిస్తే SC/ST case, Ayyanna Patrudu గారి మీద ఒక నిర్భయ కేసు, మరి బీదా రవిచంద్ర గారు మరి శాసన మండలిలో పోరాడుతూ ఉంటే వారి మీద దాడి చేసే ప్రయత్నాలు, మరి నా మీద ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రి అనుకున్నాడు కేసులు పెడితే భయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీలు ఇంట్లో కూర్చుంటారనుకున్నాడు. జైలు నుంచి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచే రోడ్డు ఎక్కి ఈ ముఖ్యమంత్రిని గద్దె దించడానికి బయలుదేరాం. భయపడే సమస్య లేదు. ఇవాళ అందులో భాగంగానే అనేక దాడులు చేశాడు. ఇవాళ చూడండి, మరి మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య అనే ఒక బీసీ సోదరుని ఇందాక పెద్దలు చెప్పారు, అతి దారుణంగా నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పేకోసి చంపేశారు. అలాగే చెల్ల యాదవ్ అని చెప్పి ఒక బీసీ సోదరుని అతి కిరాతకంగా చంపేశారు. మరి పద్మ అని చెప్పి చీరాల్లో ఒక మత్స్యకార మహిళ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పి ఆవిడ వ్యవస్థతం చేస్తే ఆవిడ అవమానంతో ఆత్మహత్య చేసుకుంది. ఆ రోజు మేమందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే కాదు, అమర్నాథ్ గౌడ్ అనే ఒక గౌడ సోదరుడు రేపల్లి నియోజకవర్గంలో అక్క నడిపిస్తున్నారని చెప్పి ఆ విషయం ఇంట్లో చెప్పాడని చెప్పి అతను తెల్లవారుజామున 5:30 గంటలకి ట్యూషన్కి వెళ్తా ఉంటే నడి రోడ్డు మీద ఆపేసి పక్కకి లాక్కెళ్ళి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తున్నటువంటి వ్యక్తిని అతని బ్యాగులో ఉన్నటువంటి పుస్తకాల్లో తిన్న పేపర్లు తీసి నోట్లో కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కేసు లేకుండా చేయాలనే ప్రయత్నాలు. ఎంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరుగుతోంది. బీసీలకి ఈ రాష్ట్రంలో బ్రతికే హక్కు లేకుండా చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు. మనల్ని ఒక బానిసలుగా చేయాలని చూస్తా ఉన్నాడు. బానిసలుగా మిగులుదామా, తిరగబడి ప్రభుత్వాన్ని గద్దె దింపుదామని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మనకి ఈ రాష్ట్రంలో బ్రతికే విధానం లేకుండా బానిసలుగా చేయాల్సినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మళ్ళీ మళ్ళీ మనం మోసం చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ మాట్లాడుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఏం చేశాడు ఈ బీసీలకి? ఇవాళ కనీసం ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఒక్క బీసీ ఎమ్మెల్యే కానీ ఒక బీసీ మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉందా? లోకేష్ గారు ఒంగోలు వచ్చినప్పుడు బీసీల కోసం ఒక సమావేశం పెడితే ఇలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ చెప్పుకోవడం జరిగింది. మునిరాజం అని చెప్పి కాళహస్తి నియోజకవర్గం ఒక రజక సోదరి లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా అక్కడికి వచ్చి ఆవిడ్ని పరామర్శించడం జరిగింది. నాయుడు గారు మొన్న సూపర్ 6 లో బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకునే విధంగా రక్షణ చట్టాన్ని బీసీల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ దానికోసమే బీసీల్లో ఉన్నటువంటి లీడర్షిప్ ఇంకా పెంచాలి. వాళ్ళని కూడా రేపు ఎవరైతే కనీసం పంచాయతీ కార్యాలయాలు కూడా చూడనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. దానికోసం 54 సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. ఈ 54 సాధికార కమిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా పర్యటించాలి. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి. ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేసుకుని రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టి వాటిని అమలు చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకోవడంలో భాగంగానే ఈ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ చూడండి, అనేక సమస్యలు మన మత్స్యకార సోదరులకి జియో నెంబర్ 217 తీసుకొచ్చి తరతరాలుగా మన హక్కుగా ఉన్నటువంటి చెరువుల్ని మనకు కాకుండా చేయాలని చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరుముదామా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తరమాలా లేదా? దానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవాళ చేనేత కార్మికులకి ఇవాళ కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక పథకాలు ఉన్నాయి. ఆ రోజు మనం యాన్ సబ్సిడీ ఇచ్చాం, వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చాం.